చెప్పాను కదా. బట్ బట్ ఎం ఈ బండి అతను లైవ్లీహుడ్ కోసం అని సక్షంని అడగటం, ఐరన్ బండి కోసం అనమాట. అతను చేసుకోవడానికి డోర్ టు డోర్ సర్వే చేసినప్పుడు ఇతను
ప్రైజ్ రావాలి. షిరిడి సాయి ప్రైజ్ స్కూల్లో మ్యూజికల్ చైర్ గేమ్ పెట్టాం.
ప్రపంచం అంతా దివ్యాంగుల దినం చేస్తుంది. ఆ సందర్భంగా సక్షం సక్షం ఆధ్వర్యంలో ఈరోజు దివ్యాంగుల సమ్మేళనం అని చేయడం జరుగుతుంది. దీనిలో అన్ని రకాల డిజబుల్ని ఏకం చేసి వారికి సంబంధించిన సమస్యలు అన్నీ కూడా ఎమ్మెల్యే గారికి రిప్రజెంట్ చేయడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి అన్నీ వాళ్ళకి చేస్తానని అభయం ఇచ్చారు. Thank you so much అండి.
మాధవపెద్ది వెంకటరమణి. ఇవాళ దివ్యాంగ సదస్సు, దివ్యాంగుల సంక్షేమం కోసం, వివిధ రకాలైన వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం ఇవాళ దివ్యాంగుల సదస్సుని ఇక్కడ రెవెన్యూ కళ్యాణ మండపంలో ఈ ఆదివారము పద్నాలుగో తారీఖుని ఏర్పాటు చేయటమైంది. ఇందులో దాదాపు మూడు వందల మంది దివ్యాంగులు పాల్గొన్నారు. ఈ దివ్యాంగులకు ఉన్న సమస్యలన్నింటినీ కూడా మన లోకల్గా ఉన్న గుంటూరు టూ ఎమ్మెల్యే శ్రీమతి అరుణ గారు, గల్లా మాధవి గారు
పైకి చూడు, పైకి
ఆవిడకి అందజేశారు రిప్రజెంటేషన్ ద్వారా.
కెమెరాకి
అలాగే సక్షంకి కావాల్సిన పరిక అంటే ఒక స్థలం, ఇంతమంది దివ్యాంగులని యొక్క సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తున్న స్వచ్ఛంద సంస్థ అయిన సక్షంకి ఒక స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కోసం అవనండి, లేకపోతే స్పోర్ట్స్ కోసం అవనండి, ఒక స్థలం కావాలని కోరటం జరిగింది. వారు దానికి సానుకూలంగా స్పందించారు. తప్పనిసరిగా అందిస్తామని తెలియజేశారు.
వికాసం మరియు అనుసంధాన మండలి ఇది దివ్యాంగుల కోసం పనిచేసే జాతీయ సంస్థ. సక్షమ మెయిన్ ఉద్దేశం దివ్యాంగుల విద్య, ఉపాధి, స్వావలంబన, వాళ్ళ యొక్క అన్ని రకాల ఉపాధి, విద్య, ఉపాధి అన్ని రకాల కోసం పనిచేస్తూ ఉంటుంది. దీంట్లో దివ్యాంగులు వచ్చి ఈ మధ్యకాలంలో గుంటూరులో ప్రయత్నం ద్వారా రెండు వందల ముప్పై మంది దాకా నేత్రదానం ద్వారా చూపు అర్పించడం అనేది గుంటూరు సక్షం కార్యకర్తలు చాలా దాని విషయంలో చాలా గట్టిగా పనిచేయడం వల్ల జీజీహెచ్ ఎస్ఎస్ రమణ గారు కానీ, మన మాధవపెద్ది రమణి గారు కానీ, అరవిందు, ప్రతాపు, మన కార్యకర్తలు అందరూ కూడా పనిచేయడం వల్ల ఎంతోమందికి చూపుని ఇప్పించగలిగారు. అది ముఖ్యంగా చాలా ఆనందించదగ్గ విషయం. తలసీమియా పిల్లలు, తలసీమియా, హిమోఫీలియా, సికిల్సిలియా బ్లడ్ పరంగా ఇబ్బంది ఉన్న వాళ్ళ పిల్లలకి బ్లడ్ డొనేషన్ చేయించడం, ఈ మధ్య కాలంలో ఒక రెండు వందల డెబ్బై మంది దాకా బ్లడ్ డొనేషన్ చేయడం అనేది చాలా ఆనందించదగ్గ విషయం. దివ్యాంగులైనప్పటికీ కూడా ముప్పై ఎనిమిది మంది ముప్పై ఎనిమిది సార్లు బ్లడ్ డొనేషన్ చేశారండి. ఒక్కొక్క బాలాజీ కానీ ప్రతాప్ కానీ. దివ్యాంగులు కూడా మేము దేనికి తక్కువ కాదు, ఎందులో కూడా మేము ఎవరికన్నా తక్కువ కాదు అని అన్నిట్లో కూడా ముందుండేటట్లు ప్రయత్నం చేస్తున్నారు. ఇది దేశం మొత్తం మీద జాతీయ స్థాయిలో నిర్ణయించబడిన సందర్భంగా అన్ని సార్లు కూడా నిన్న నెల్లూరులో ఎనిమిది వందల యాభై మంది దివ్యాంగులు పాల్గొన్నారంటే చాలా అద్భుతమైన విషయం. ఏలూరులో మూడు వందల డెబ్బై మంది దివ్యాంగులు పాల్గొన్నారు. అన్ని జిల్లాల్లో కూడా దివ్యాంగులు పాల్గొని ఈ సమ్మేళనంలో విజయవంతం చేస్తారు. సక్షం భారత్, సమర్థ భారత్, భారత్ మాతాకి జై.